శరబిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం గురువు యొక్క అనుకూల్యత అననుకూల్యత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుస్సు రాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము మనకు ధనుస్సు రాశిలో ఉంది. ఈ సంవత్సరము మరి దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క స్థానాలు గమనించినప్పుడు ఉగాది నుండి మే పద్నాలుగవ తేదీ వరకు ఆరవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారంతో మిశ్రమ ఫలితాలు, అననుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. తర్వాత మే పదిహేను నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ దాకా ఏడవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం ఇక్కడ చాలా అనుకూలంగా ఉంది. అయితే ఈ సమయంలో వీరు కొత్త వ్యాపారాలు, కొత్త పెట్టుబడులు పెట్టడానికి అవకాశంగా గురువు అనుకూలతగా ఉంటాడు. తర్వాత పంతొమ్మిది అక్టోబర్ నుండి నవంబర్ పదకొండు దాకా గమనించినప్పుడు మరి గురుగ్రహము యొక్క అనుకూల్యత అనేది ఆరవ స్థానానికి మళ్ళా వచ్చేసి కొంతవరకు అననుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ గురుగ్రహాన్ని గమనించినప్పుడు మనము ఏడు ఆరు ఏడు ఎనిమిది స్థానాలలో గురుగ్రహం యొక్క సంచారం ఎప్పుడైతే ఏడవ స్థానంలో ఉంటాడో అప్పుడు చాలా అన్ని రకాల శుభాలు జరుగుతూ ఉంటాయి. ఆరవ స్థానంలో గురుగ్రహం సంచరించే సమయంలో ఉద్యోగ మార్పిడి పొందే అవకాశం ఉంది. ఆపదలు కొన్ని చెప్పకుండా వచ్చే అవకాశాలు, అగ్ని బాధ, చోర భయం అనేది కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో బంధుమిత్రుల మధ్య కొంత వ్యతిరేక భావనలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఏడవ స్థానంలో గురువు సంచరిస్తూ ఉంటాడో అప్పుడు కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, ఆరోగ్యము, అధికార సందర్శనము, సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఎనిమిదవ స్థానంలో గురువు యొక్క సంచారం ఉంటూ ఉంటుందో కొంత గృహ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత అనుకోనటువంటి విషయాలలో క్రోధం రావడం, తర్వాత కొంత అవరోధాలు ఏర్పడడం, వస్తువులను దొంగిలించబడడం, తర్వాత అగ్ని ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఈ సమయంలో కనబడుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుకూల్యత చూసినప్పుడు వ్యాపార వాణిజ్య రంగంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి కొంత విశేషమైనటువంటి లాభం, కొన్నిసార్లు నష్టం, మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. నూతన ప్రయత్నాలలో సత్ఫలితాలు పొందే అవకాశం, చక్కటి బుద్ధి కుశలత వీరికి ఎక్కువ ఉంటుంది కాబట్టి జూన్ తర్వాత కొంతవరకు విజయాలు పొందే అవకాశం ఉంది. మరి కళారంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ధనుస్సు రాశి జాతకులకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కొన్ని ఎదుర్కొంటారు. ఆగస్టు తర్వాత కొంత మంచి అవకాశం ఉంటుంది. తర్వాత చేసే పనికి ఎంతో శ్రమ పడితే కానీ, ముఖ్యంగా విద్యార్థులు బాగా కష్టపడితే కానీ మంచి ర్యాంకులు రావడం లేదా విదేశాలకు వెళ్ళడం అనే అవకాశం కనబడుతూ ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులకు కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. పండ్లు, కూరగాయలు, మిర్చి, టమాటా మొదలైనటువంటి పంటలు పండించే వారికి కొంత ఫలితం బాగానే ఉంటుంది. ఇక మహిళలకు ప్రత్యేకంగా చెప్పాలంటే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మహిళలకు కుటుంబంలో కొంత తీవ్రమైనటువంటి వాదనలు ఏర్పడుతూ ఉంటాయి. సంతానంతో మానసిక పరమైనటువంటి చింతన అనేది ఏర్పడుతూ ఉంటుంది. అవివాహిత స్త్రీలకు మాత్రం వివాహ యోగ్యత అయ్యే అవకాశం ఉంది. నూతన ఉద్యోగాలకు గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి కనబడుతూ ఉంది. అయితే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి గురువు యొక్క అనుకూల్యత పొందడానికి ముఖ్యంగా వీరు పరమాన్నంలో కొంత కుంకుమ పువ్వు కలిపి ఆ పరమాన్నాన్ని, పాయసాన్ని ఐదుగురు భిక్షగాళ్లకు పంచడం చేయాలి. చేస్తే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. దానితో పాటు మరి ధనుస్సు రాశి జాతకంలో ఉన్నటువంటి వారికి గురుగ్రహం అనుకూలంగా ఉండడానికి గురుగ్రహ జపము, తర్వాత గురుగ్రహానికి అనుకూలమైనటువంటి దాన ప్రక్రియ వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలవుతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.